Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఇది మొన్న ఊరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ రోజు వీడియో పెట్టాను. మేము స్విమ్మింగ్కి వెళ్ళాము వాటర్లోకి, అవన్నీ అయితే నిన్నటి వీడియోలో పెట్టాను. నెక్స్ట్ డే ఇది ఊర్లో, మా ఊరికైతే వెళ్తున్నాము. మా అల్లుడు మేమైతే వెళ్తున్నాము ఇల్లు చూడ్డానికైతే. ఇల్లు ఎంతవరకు వచ్చిందని చూద్దామనేసి వెళ్తున్నాము. ఇక్కడ వాటర్ అయితే ఫుల్గా వచ్చాయి. ఇక్కడ నుంచే మేము స్విమ్మింగ్ చేసాం కదా, అక్కడ కిందికి వెళ్ళిపోతాయి వాటర్ పైనుంచి. ఇక్కడ ఫుల్గా వచ్చేసాయి, ఎందుకంటే వర్షం బాగా పడింది కదా, చాలా ఫ్లో ఉంది. తర్వాత వచ్చేసి మా అల్లుడు అని చెప్పాను కదా, పెద్ద ఆడబిడ్డ కొడుకు, వాళ్ళు వచ్చినందుకే నేను వెళ్ళాను. అందరం కలిసి వాగులోకి స్విమ్మింగ్కి వెళ్ళొచ్చు అనేసి, అందరం ఉంటేనే బాగుంటుంది కదా, ఒక్కరం ఇద్దరం వెళ్తే బాగుండదు అనేసి. తర్వాత వచ్చేసి ఆ అబ్బాయినైతే, ఆ అబ్బాయి మాతోనే పెరిగాడండి చిన్నప్పటి నుంచి. చిన్నప్పుడు అంటే ఆ అబ్బాయి 6th class ఉన్నప్పుడు నా మ్యారేజ్ అయింది. అందుకే నాతో మా బాబు ఎలా ఉంటాడో ఆ అబ్బాయి కూడా అలాగే ఉంటాడు నాతోని, అమ్మలాగా కొడుకులాగా అలాగే ఉంటాడు. తర్వాత వచ్చేసి ఎందుకంటే మా ఆడబిడ్డకి ఏదో సుస్థ అయితే మా అత్తనే తెచ్చి సాకిందంట, అప్పటి నుంచి అయినా మాతోనే పెరిగిండు. తర్వాత వచ్చేసి ఇక్కడ మా ఊరికైతే వెళ్ళాము. ఇక్కడ మా ఊరికి వెళ్తూ ఉంటే లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. అక్కడ వెళ్తే ఊర్లోకి వెళ్ళొచ్చు. మన ఊర్లోకి అంటే పాతిల్లు ఊర్లో ఉంటుంది. మేము ఇప్పుడైతే ఊర్లో నుంచి వెళ్తున్నాము. అక్కడ వేరే పని ఉంది కొంచెం, మన ప్లాట్ కూడా ఉంటుంది ఇటు సైడ్ ఊర్లో. ఇది రైతు వేదిక మా ఊరికి వచ్చేసి. తర్వాత వచ్చేసి చూడండి ఎంత బాగుంది పచ్చగా కదా. కుంట అయితే మన కుంట అయితే నిండుగా నిండిపోయింది. వర్షాలు బాగా పడ్డాయి కదా, కుంట నిండి ఇదన్నీ వాటరే అండి. అది దానిపైన అంతా ఎల్లో కలర్గా ఏదో ఆకులు వచ్చేసాయి, మొత్తం నిండిపోయింది. అది ఆకులు కాదు, మొత్తం వాటరే ఉన్నాయి ఇటు సైడు కుంటలో. మన చేను చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ మా వారైతే ఏదో చల్లుతా ఉన్నాడు చేనులో. తర్వాత వచ్చేసి ఇక్కడైతే ఇక మా వారైతే వినాయకుని లడ్డు చల్లుతా ఉన్నాడు. మా అల్లునికి లక్కీ డ్రాలో వినాయకుని లడ్డు వచ్చిందంట 100 రూపాయలకి. ఇప్పుడు చూపాను కదా మా అల్లుడు అనేసి, ఆ అబ్బాయికి బీరంగూడలో, లింగంపల్లి బీరంగూడలో అక్కడైతే 100 రూపాయలకే లక్కీ డ్రాలో వినాయకుని దగ్గర లడ్డు అయితే వచ్చింది. మా లహారి తెచ్చింది, బాబాయ్ చేనులో జల్లు అనేసి వాళ్ళ చేనులోకి ఇచ్చింది, మా చేనులో జల్లమని ఇచ్చింది.
అక్కడ అదే చల్లుతా ఉన్నాడు లడ్డు. ఇంకా అంతగా ఇచ్చింది కాబట్టి చల్లుతా ఉన్నాడు. మొత్తం ఒక దగ్గర వాటర్ ఎక్కడ వెళ్తావో అక్కడ వేస్తే అంతా పోతుంది. చేనులో అంతా చల్లే అవసరం ఏం లేదు. ఇదిగోండి ఇటు చేను, మధ్యలో రోడ్డు, ఇక్కడ కుంట, కుంటకు దగ్గరలోనే గుట్ట, రామస్వామి గుట్ట అంటారు. ఫస్ట్ దేవుడు అక్కడే పైన ఉండేదంట, రామస్వామి గుట్ట అంటారు ఆ గుట్టని. తర్వాత వచ్చేసి మన చేను అయితే భలే 4 ఎకరాలు చేను పొలము అంటే వరి. తర్వాత వచ్చేసి మా వారైతే అక్కడ చల్లుతూ ఉన్నాడు. నేనైతే అక్కడక్కడ కొంచెం వీడియో తీసుకొని కుంట దగ్గరగా వెళ్దాము, కుంట దగ్గర వెళ్ళి చూద్దాము, అదంతా ఆస్వాదిస్తుంటే ఎంత బాగుందో అక్కడ రియల్గా అయితే చాలా అప్పుడు అంత ఆనందంగా ఉంది. ఎందుకంటే క్లైమేట్ కూడా చల్లగా ఉంది. మార్నింగ్ అంతా వర్షం పడ్డది. టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. మార్నింగ్ ఒక 10 వరకు అలా బాగా వర్షం వచ్చింది. అందుకనేసి టిఫిన్ అయితే చేసాము. అందుకే ఇంకా మేము వెళ్ళేసరికి 11 అయింది. టెంపుల్కి వెళ్ళబుద్ధి కాలేదు నాకైతే. టెంపుల్కి వెళ్ళాలంటే మార్నింగ్ అయితేనే టెంపుల్కి వెళ్ళాలనిపిస్తుంది. కొంచెం లేట్ అయినా టెంపుల్కి ఎందుకో వెళ్ళబుద్ధి కాదు. అందుకనేసి ఇక మేము అప్పటికే చపాతి, చిక్కుడుకాయ కర్రీ, టమాటో చట్నీ ఏదో చేసుకొని టిఫిన్ అయితే చేసాము. ఇక్కడ మన చింత చెట్లు, తర్వాత ఇదంతా మన పొలమే, అటు సైడ్ మొత్తం కనిపించేది. ఇక్కడ ఖాళీగా ఉన్నదేమో మా పాలుళ్ళది. తర్వాత వచ్చేసి అక్కడ వరి మొత్తము మనదే. 4 ఎకరాల వరి వేసిండ్రు, మా వారే వేసారు ఓన్గా. ఈసారి అయితే రిటైర్డ్ అయిన తర్వాత ఏం చేయాలనేసి వద్దన్న కూడా వినట్లేదు. ఇది ఒక్కసారి చేస్తా పొలం చూద్దామనేసి చేస్తున్నాడు. చూద్దాం ఎంతవరకు వస్తుందో. చైన్ అయితే చేస్తున్నాడు, హ్యాపీ కదా. ఎందుకంటే ఆయన ఇష్టం కూడా, మనం వద్దనొద్దు కదా. ఫస్ట్లో అయితే వద్దన్నాము, వినలేదు. సరేలే అని వదిలేసాము. ఒకసారి చూస్తే అయిపోద్ది కదా అనేసి. ఇక్కడ కుంట అయితే ఫుల్గా ఉంది. ఎల్లో కలరు అయితే ఏదో పైన ఆకు, అదంతా వాటరే అండి. కుంట మొత్తం నిండిపోయింది. తర్వాత వచ్చేసి నెక్స్ట్ పంటకు కూడా మనకు డోకా ఏం లేదు. మన బోర్ ఉంటుంది. బోర్ వాటర్ కొంచెం తగ్గినా కూడా ఈ కుంట వాటర్ ఉంటాయి మనకు. మాకు మా పాలళ్ళకి ఇద్దరికి ఈ కుంట వాటరు. తర్వాత వచ్చేసి ఆ కుంటకు ఆనుకునే గుట్ట, రామస్వామి గుట్ట భలే ఉందండి. అక్కడ నుంచి చూస్తుంటే ఆ రోజు ఎంత హాయిగా అనిపిస్తుందో. ఆ మార్నింగ్ అంటే చల్లగా ఉంది కదా. ఈ ఆకు ఎంతమందికి తెలుసు, ఇది కొంచెం లావుగా ఉంటుంది. ఇట్లా ఇరుస్తుంటే పట్ట పట్ట అంటుంటుంది. భలే మేము చిన్నప్పుడు భలే ఆడుకునే వాళ్ళము. ఇదిగోండి పట్టునని సౌండ్ వస్తుంది, అట్లా సౌండ్ వస్తుంది. అది కొంచెం లావుగా ఉంటుంది, మందంగా ఉంటుంది ఆకు. ఇరవంగానే ఇలా పట్టుమని సౌండ్ వస్తుంది, భలే ఉంటుంది. మేము చిన్నప్పుడు ఊరికే ఆడుకునే వాళ్ళం ఆకుతో. మళ్ళీ అక్కడ కనిపించింది, అందుకే ఇచ్చి చూపిస్తున్నాను. ఇక్కడ గుడి దగ్గర అయితే ఏవో పనులు అయితే ఉన్నవి, మిషన్లు పెట్టి సౌండ్ అయితే బాగా వస్తుంది అక్కడ. ఇదేమో మా ఊరి నందనవనము కందూరు. తర్వాత వచ్చేసి మా ఊరి పేరు కందూరు.
నందనవనము. కందూరులో కల్పవృక్షాలు చాలా ఫేమస్. కాశీలో ఉన్నాయంట, మళ్ళీ మా ఊర్లో ఉంటాయి కల్పవృక్షాలు. అందుకే మాదైతే దక్షిణ కాశీగా పిలుస్తారు మా ఊరి పేరు. తంకెళ్ళ భరణి అక్కడే మాల వేస్తాడు, మాల తీస్తాడు. తర్వాత వచ్చేసి ఒక సాంగ్ కూడా వాడిండు అక్కడ. తర్వాత ఇక్కడైతే మేమైతే మళ్ళీ చేనుకి అయితే వచ్చేసాము. మన ఇల్లు ఎంతవరకు వచ్చింది అనేసి. మొత్తం చెట్లు అయితే వర్షాకాలం కదా, నిండుగా మొత్తం చెట్లు వచ్చిపోయాయి, దారి కూడా కనపడకుండా. మా వారు నాకన్నా ముందే నేను అడుకుంటా అవన్నీ చూస్తుంటే ఎందుకో అటు వెళ్ళొచ్చాడు గుడి సైడు. మళ్ళీ నన్ను ఎక్కించుకుపోవడానికి అయితే వస్తూ ఉన్నాడు. తర్వాత వచ్చేసి అప్పుడు ఎండాకాలంలో అయితే మొత్తం ఖాళీగా ఉంది కదా ఇదల్లా. ఇప్పుడైతే మొత్తం మన ఇంటికి వెళ్ళే దారి మొత్తం మూసుకుపోయింది. వాటరు, మా చెట్లు అవి వెళ్ళడానికి కూడా వీలు లేకుండా ఉంది. మనమైతే కొంచెం రోడ్డు లాగా చేయించుకోవాలి ఇల్లుకు, వర్షాకాలం వస్తే కష్టం కదా. ఇక్కడ మా వారు అయితే స్టార్టర్కి అయితే ఏదో కవర్ చుడతా ఉన్నాడు, వర్షం వస్తే పాడైపోతుంది అనేసి జాగ్రత్త అని చెప్తా ఉన్నాను. ఇక్కడ స్టార్టర్కి ఏదో అన్ని మోటార్కి అవన్నీ అయితే పెద్ద కవర్లు తెచ్చి ఇక్కడ సంప్ అయితే నిండుగా నిండింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు చూడండి మన కిచెను, ఇంకా హాలు, బెడ్రూము అంటే చిన్నగానే ఉండేలేండి, పెద్దగా ఏం లేవు. కిచెన్ అయితే పర్వాలేదు, బాగా వచ్చింది. ఇవన్నీ అయితే చూస్తూ ఉన్నాను నేను అటు సైడు. తర్వాత అటు అదేమో బెడ్రూము అక్కడ సైడు. అటు చూస్తేనేమో ఆ కిటికీలో చూస్తే మన చేనులోకి చూడొచ్చు, ఇటు చూస్తే గుడి సైడు ఈ కిటికీలంగా చూస్తే గుడి సైడు చూడొచ్చు. అవన్నీ నవ్వుకుంటా ఉన్నాను. ఈ విధంగా చూస్తే ఇలా ఉంటుంది, ఈ విధంగా చూస్తే ఇలా ఉంటుంది అనేసి మా వారికి చెప్పుకుంటా నవ్వుతూ ఉన్నాను. ఇక తర్వాత మన ఇల్లు అయితే మాది ఇది అయిపోయి 1 వీక్ అయిపోయింది కదా. ఇప్పుడైతే మొత్తం గోడలు అయిపోయాయి. పైన కూడా, పైన అనుకోలేదు ముందు, ఇప్పుడేమో పైన కూడా వేస్తున్నారు ఒక రూము ఒక హాలు, కింద సరిపోదు అందరం వెళ్తే అనేసి. ఇక అదేమో ఇప్పుడే ప్లాను. కాకపోతే పైన కూడా గోడలు అయిపోయాయి. పైన రేకులండి, స్లాబ్ అయితే కాదు, కింద స్లాబ్, పైన ఒక రూము ఒక హాల్ లాగా పెట్టి రేకులు అయితే వేస్తున్నారు. ఇంకా అదే అనుకోకుండా అయిపోయింది. పైన మేము ఫస్ట్ కిందనే అనుకున్నాము. ఇదేమో కిచెను. ఇక రోడ్డు సైడ్ చూసుకుంటా వంట చేయొచ్చు కదా, గుడికి ఎవరు వెళ్తుండ్రో ఏంటి అనేసి చెప్తా ఉన్నాను మా వారికి. అదే నవ్వుకుంటా ఉన్నాము ఇక్కడ మేము. దేవుని రూమ్ అనుకున్నాము కానీ అంటే వద్దు అని చెప్పాను, ఎందుకంటే ఇరుకిరుకు అయిపోతుంది మళ్ళీ కిచెన్లో దేవుని రూమ్ అంటే. ఏదో సెల్ఫ్ లాగా పెట్టండి, ఒక చైర్ మీద కూర్చొని ఉండేటట్టు కొంచెం పైకి పెట్టండి సెల్ఫు అని చెప్తే కిందికి వద్దు పైకి పెట్టండి అని చూపిస్తూ ఉన్నాను అక్కడ. ఎందుకంటే నేను కింద కూర్చోలేను కాబట్టి ఇలా చైర్ వేసుకుంటే మన దేవుడు కూడా అంతే హైట్లో ఉండాలి. అందుకనేసి ఇక్కడ మన కాంపౌండ్లో నిలబడి చూస్తే గర్భగుడిలో దేవుడు కనిపిస్తాడు, అంత స్ట్రైట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి మేము మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. వేరే కాల్ వచ్చింది, ఒక ఫోన్ కాల్.
తొందరగా రమ్మని మా బుజ్జి వాళ్ళు అయితే మామనారు వెళ్తారంట, తొందర రండి అత్త అంటే వెళ్తూ ఉన్నాం నేను మా వారు. ఇంకా మా అల్లుడు అయితే అక్కడే ఉన్నాడు, వాళ్ళు ఊరికి వెళ్తామన్నారు తినేసి. మా అల్లుడు, ఆ అల్లుడు వాళ్ళ మిస్సెస్ వాళ్ళు వెళ్తామన్నారు ఆ రోజు థర్స్డే. నేను వెనస్డే వెళ్ళాను, థర్స్డే. నేనైతే ఫ్రైడే మళ్ళీ చెల్లెలు వాళ్ళ ఊరికి వెళ్ళాము. ఆ వీడియో కూడా పెడతాను. వాళ్ళైతే మేము చేనుకి వెళ్ళి వచ్చేసరికి రైస్ చేసిండ్రు, పప్పు చేసిండ్రు, చట్నీ ఉంది, టమాటో చట్నీ ఉంది, చిక్కుడుకాయ ఉంది. ఇవి మార్నింగ్ చేసినవి ఉన్నవి, మళ్ళీ నైట్కి ఏమైనా చేసుకోవచ్చులే అనేసి ఇంకా ఇవన్నీ చేశారు. గుడాలు నాకు ఇష్టము, అనుములు అంటారు, అనుమ గుడాలు, అనపకాయ ఉంటుంది కదా, ఇది వచ్చేసి అవన్నీ వాళ్ళు రెడీ చేసి మా ఎంఆర్కి వెళ్ళిపోయినరు. మా అల్లుని వాళ్ళు లంచ్ చేసి హైదరాబాద్కి వచ్చేసారు. తర్వాత ఇది సాయంత్రము మళ్ళీ ఫ్రెష్ అప్ అయినాక తర్వాత అక్కడ ఏమేమి చెట్లు ఉన్నాయి, కంది చెట్లు అవన్నీ వేరే ఇంటి ముందర ఒక అక్క ఉంటుంది అలవేలని, అక్కడ అక్క వాళ్ళు అయితే కంది చేను వేసారు ఇంటి పక్కనే. అన్నీ ప్లేస్ కొంచెం బాగుంది. అక్కడ కంది చేను, బెబ్బల చేను, పెసర్ల చెట్లు అవన్నీ ఒకటొకటి వేసారు. అట్లా కందుల చేను ఏమో ఎక్కువ వేసారు, బాగానే వస్తాయి కందులు. తర్వాత వచ్చేసి ఇక్కడ శంకు పూలు ఉన్నాయి, నిత్యమల్లె పువ్వు అంటాము మేము. ఈ పూలను సాయంత్రం పూస్తాయి ఇవి, ఇంకా మార్నింగ్ అంతా పుయ్యవు. సాయంత్రం పూసే పూలని నిత్యమల్లె పువ్వు అంటాము మా సైడ్ అయితే. మరి మీరేమంటారో ఈ పువ్వుని చెప్పండి. మేమైతే సాయంత్రం వచ్చే పూలని నిత్యమల్లె పువ్వు అంటాను. నాకైతే చాలా ఇష్టం ఈ పూలు అల్లడము. ఈ పూలని ఎలా అల్లుతారంటే దారం లేకుండానే అల్లొచ్చు. తర్వాత వచ్చేసి నేనైతే అల్దాం అనేసి తెంపుకుంటా ఉన్నాను. ఆ అక్క ఇత్తులు కూడా ఇచ్చింది, ఎయ్యమ్మ మీ ఇంటి దగ్గర అనేసి, ఇత్తులు ఉన్నాయంట ఇంట్లో, ఎయ్యమ్మ బాగుంటాయి అనేసి ఇచ్చింది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ గోరుపూలు అంటాం మేము, ఇవి బంగారు కలర్లో ఉంటాయి, గోల్డ్ కలర్లో గోరు పువ్వు అంటాం చూడండి. ఈ విధంగా అయితే దారం లేకుండానే కాడలతోనే అల్లొచ్చు ఈ నిత్యమల్లె పువ్వులని. తర్వాత ఇంకొక పువ్వులు కూడా ఉంటాయండి, అవి స్మెల్ బాగుంటాయి వైట్గా, అవి కూడా దారం లేకుండానే అల్లొచ్చు. మేము చిన్నప్పుడు అయితే భలే అల్లే వాళ్ళము, అసలు ఏ పువ్వు వదిలే వాళ్ళం కాదు, అన్నీ అల్లి జుట్టులో పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడేమో అస్సలు నేనైతే నాకు పువ్వులు పెట్టుకోవాలనిపించదు. ఒక గులాబీ పువ్వు, ఒక చామంతి పువ్వు ఎప్పుడన్నా పండుగలప్పుడు పెట్టుకుంటాను అంతే. కాకపోతే చిన్నప్పుడైతే భలే ఏ పువ్వు దొరికితే ఆ పువ్వు తెచ్చి అల్లుకొని కుచ్చుకొని పెట్టుకునే వాళ్ళము. ఒక 2-3 పువ్వులు దొరికినా కూడా కొట్లాడి కొట్లాడి ఫ్రెండ్స్తో నాకు నీకు అనేసి కొట్లాడి అలా పెట్టుకునే వాళ్ళం అందరము.
అంత ఇష్టంగా ఉండేది పువ్వులంటే. ఇదిగోండి ఈ విధంగా అయితే కాడలతోనే అల్లుతాము ఈ పువ్వులని. భలే ఉంటుంది, నాకు అల్లాలంటే చాలా ఇష్టము. ఇట్లా అల్లి అక్కడైతే పెట్టాను, అల్లి సెల్ఫ్లో పెట్టానులేండి. కాకపోతే ఇష్టమని తెంపుకొచ్చి అల్లాను అంతే. ఇదిగో ఈ విధంగా ఒక్క సైడే ఉంటాయి, మనం కుచ్చినట్టు దారంకి గుచ్చినట్టుగా ఒక సైడ్ వచ్చేస్తే ఒక సైడ్ ఏమో జడ అల్లినట్టుగా ఉంటుంది. భలే ఉంటుందిలేండి ఈ పూలు అల్లుతుంటే, మంచిగా స్మెల్ కూడా బాగుంటాయి ఈ నిత్యమల్లె పూలు. మేమైతే నిత్యమల్లె పువ్వే అంటాము ఈ పువ్వులని. తర్వాత వచ్చేసి ఇక్కడ మా వారు మళ్ళీ వెళ్ళాడు పొలం దగ్గర, చింతకాయలు తీసుకురా బాస్ అంటే చింతకాయలు అయితే ఫ్రెష్గా చెట్టుకు ఎవరో తెంపించారంట. ఇట్లా మా ఆమె కావాలన్నది అంటే ఎవరో ఇచ్చారంట. మా చెట్టుకు అయితే పైన ఉన్నాయంట, మాది పెద్ద చెట్టు కదా అందవు అన్నట్టుగా వేరే వాళ్ళకి చెప్తే అయ్యో అక్క అడిగిందా అనేసి వాళ్ళు తెంపించారంట. చాలా ఫ్రెష్గా ఉన్నవి. ఇప్పుడైతే నైట్కి అయితే ఈ వేడి వేడి ఇడ్లీ, కొంచెం రైస్, మళ్ళీ జొన్న రొట్టె అయితే చేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ జొన్న రొట్టె మా కోడలు అయితే కింద కూర్చొని కొడతా ఉంది, నేను కాలుస్తూ ఉన్నాను. తర్వాత ఇడ్లీ అయిపోయింది ఆ రోజు అన్నీ వేడివేడిగా. తర్వాత ఎందుకంటే కొంచెం వాతావరణం చల్లగా ఉంది, రొట్టె అయితే మంచిగా చేస్తుంది మా రంజిత. ఈ మధ్యలో ఫస్ట్లో రాకపోయేది, కొంచెం కొంచెము ఆ విధంగానే చేస్తూ చేస్తూ మంచిగా చేస్తుంది ఇప్పుడు. ఇదిగోండి పర్ఫెక్ట్గా చేసింది. తర్వాత వచ్చేసి అక్కడ పైన చేస్తామంటే కొంచెం వీలుగా లేకుండా ఉంది, వర్షం పడ్డది కదా, అందుకే ఆమె కింద కూర్చొని చేస్తుంది.